ఈ రచనలు ఎలా రాస్తారు ఏంటి అనేది మరి చెప్పడం జరిగింది. మరి ఈరోజు కథ భవబంధాలు అనే కథ. భవబంధాలు అనే కథలో ఇద్దరు వృద్ధ దంపతులు వృద్ధ కథని, ఇద్దరు స్నేహితుల కథని దాన్ని కథగా జోడించి వాళ్ళు పడిన బాధ, వాళ్ళ ఆవేదన ఈ కథలో జోడించడం జరుగుతుంది. దాన్ని రాజకీయ నేపథ్యం కూడా దాంట్లో చిత్రించడం జరిగింది భవబంధాలు అనే కథలో. మరి ఒక స్నేహితుడికి వాళ్ళు ఎంత తిన్నారు, వీళ్ళు ఎంత తిన్నారు, సామాజికంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే కార్పొరేటర్గా పోటీ చేయమని, తను ఏదో సామాజిక బాధ్యత గల మనిషి లాగా ఉన్నాడని స్నేహితుడికి సలహా ఇస్తాడు. కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఈసారి పోటీ చేయమని. సో వాడు అనూహ్యంగా భారీ మెజార్టీతో గెలవడం, గెలిచిన తర్వాత అధికార పార్టీలోకి మారడం, ఇక అడ్డదిడ్డంగా సంపాదించడం చేస్తాడు. దా ఇతని పరిస్థితి బాగాలేనప్పుడు అతని దగ్గరికి వెళ్తే అతను ఆదుకోడు. ఇంకా ఈ కోడలుతో చేసి కోడలు చే కొద్దిగా చేత్కరించుకోవడం, కొద్దిగా చిన్నపుచ్చడంతో బయటికి వెళ్ళిపోతారు. ఈ గొడవలు కీచులాట ఎందుకని అతను వృద్ధ దంపతులు బయటికి వెళ్ళి విడిగా వేరే కాపురం పెట్టి వాళ్ళు విడిగా ఉంటా ఉంటారు ఒంటరిగా. చివరికి అలా దీనస్థితిలో వాళ్ళు ఆ కథని ఏంటనేది రకరకాల ట్విస్టులతో ఆ కథను నడిపించడం జరిగింది. మీరు ఆ భవబంధాలు అనే కథ పూర్తి కథ కావాలంటే ఆ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, మీరు చూడండి. బాగానే వచ్చిన కథ, మీరు చాలామంది బాగుందన్నారు. వాస్తవానికి దర్పణం పట్టేటట్టుగా ఆ కథని చిత్రించడం జరిగింది. ఊహా వాస్తవంతో కొన్ని కొన్ని పాయింట్లు తీసుకొని భాస్కరరావు, జగన్నాథరావు అనే పాత్రలతో ఆ కథని నడిపించడం జరిగింది. మరి కరోనా నేపథ్యం కాబట్టి కరోనా టైంలో అది గ్యాస్ లీక్ అయ్యి అది ఇది అవ్వడం, డబ్బులు రావడం, మళ్ళీ వాళ్ళంతా చేరుతారు, పోయిన చుట్టాల బంధువులు అంతా చేరడం, డబ్బు పోగానే డబ్బు రాగానే డబ్బు పోయినప్పుడు ఈ బంధువులు దూరం అవ్వడం, మళ్ళీ డబ్బు రాగానే అందరూ దగ్గరికి రావడం, ఎంత కథలో చెప్పించడం జరిగింది. మీరు కథ రచయిత జీవితం తీసుకుంటే వారి ముందు నటుడి కంటే కూడా చాలామంది కథలు రాస్తూ ఉంటారు. పలానా హీరో వాళ్ళకి సినిమాలకి తగ్గట్టుగా, ఈ హీరో ఇమేజ్కి తగ్గట్టుగా వాళ్ళు నటన బాగుంది, వీళ్ళ నటన తెర మీద చూసి ప్రేక్షకులు ఆనందిస్తారు. కానీ నట రచయిత అనేవాడు ముందు ఆ కథ రాసేటప్పుడు ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయడం జరుగుతుంది. నటుడి కంటే కూడా ముందు రచయిత కథలోకి పరకాయ ప్రవేశం చేస్తాడు. చేస్తేనే కథ పండగలుగుద్ది. మరి చాలా కథలు చూసుకుంటే మీరు అది గంగా అనే కథ తీసుకుంటే గంగా అనే పాత్రలో డాక్టర్ వేణుగోపాల్ అనే పాత్ర చూసి నేను డాక్టర్ని అనుకున్నారు కొంతమంది. ఆ కథ అంత ఇదిగా పండింది చాలామంది, ఇది కాదే నేను డాక్టర్ని కాదు అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని కథలు కూడా చూసి వాళ్ళు అలాగా అనుకుని కొన్ని కొన్ని పాత్రలు చూసి ఆ పాత్రలు నేనేనేమో అనుకొని కూడా కొంతమంది భ్రమపడ్డారు. అగ్ని పరీక్ష అనే కథలో కూడా కథ రాయడం నేను నలిగిపోవడం జరిగింది. అనుమానం భర్త అగ్ని పరీక్ష అనే కథలో, గంగా వేరే దీంట్లో అగ్ని పరీక్ష అనే కథలో, అలాగే ఇదే ఏ పాత్ర ఏ కథ రాసినా కూడా ఆ పాత్రలోకి పరకా ప్రవేశం చేస్తాడు ముందు రచయిత. కథలోకి ఆ పాత్రలోకి వెళ్తేనే కథ చక్కగా లీనమై ఆ పాత్రను నడిపించడం జరుగుతుంది ఆ పాఠకుడికి ఆసక్తిగా. మీరు ఈ కథలు చదవండి, చదివితేనే మన సీనియర్లు ఏం రాశారు ఏంటి అనేది తెలుసుకుని ఉంటేనే మీకు కథలు అనేది ఇంకా బాగా రాయగలుగుతారు, రంజింప చేయగలుగుతారు. ఒకసారి మీరు ముందు ఎవరైతే రాశారో వాళ్ళు తీసుకుని పుస్తకాలు చదివితే మీకు అర్థమవుతుంది ఆ శైలి, శిల్పం, కథా కథనం ఎలా ఉత్కంఠంగా ఎలా కథ కథనాన్ని నడిపించాలి, పాత్రలు, ఔచిత్యాలు, పాత్రని చిత్రించడం, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటుంది. ఒక ఊహ, ఒక వాస్తవం తీసుకుని కూడా కథ రాయొచ్చని మీకు ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను. మరి కొంతమంది రచయితలు, సోమశెట్టి ఇలాంటి రచయితలు కొంతమంది వాళ్ళు రాసే ప్రతి కథ ఒక పాత్ర వాళ్ళ చుట్టూ పరి ఉన్న పాత్రలనే తీసుకొని రాశారని చెప్తూ ఉంటారు. మరి ఇదండి మరి భవబంధాల కథ వెనక కథ. పూర్తి కథ కావాలంటే యూట్యూబ్లో ఉంది, మీరు చూడండి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట బిల్ల నొక్కండి, మీకు మొత్తం అప్లోడ్ గంట బిల్ల నొక్కి ఆల్ నొక్కితే కొత్తగా అప్లోడ్ అయ్యి కూడా వస్తాయి మీకు. ధన్యవాదాలు.